ఇప్పుడు నెయ్యి వేయరా దీని మీద. ఆవకాయ పచ్చడి వేసుకుని ఇది ఉంది చూసారా, భలే టేస్ట్ ఉంటుంది.
ఇది మీ తమ్ముడు చేసిన కుడితి.
గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మాయా ముందుగా అందరికీ హ్యాపీ bhogi. ఆ bhogi మంటల్లాగే మీ కష్టాలు నష్టాలు మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఆవిరైపోవాలని కోరుకుంటున్నా. నిన్న నైట్ చాలా లేట్ అయిపోయింది వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి. లేచేసరికి టైం వన్ అయిపోయింది. ఇప్పుడు లంచ్ చేసి అసలు హడావిడి ఎలా ఉందో ఏంటో అనేది చూడాలి. నేను కూడా చూడలేదు అసలు ఎక్కడ పందాలు జరుగుతున్నాయి, ఎక్కడ మూమెంట్ ఉందో నాకు కూడా తెలియదు. ఒకసారి వెళ్ళి అవన్నీ చూద్దాం. దానికన్నా ముందు లంచ్ చేయాలి. ఏం వండారో ఏంటో, చాలా రోజుల తర్వాత హోమ్ ఫుడ్ తింటున్నా, చూద్దాం ఏం వండారు. ఇప్పుడు నేను మీకు ఒకటి చూపిస్తా, అస్సలు భయపడకండి సరేనా. మా ఇంటి దగ్గర ఎంత విధ్వంసం జరిగితే ఎలాంటివి చేశారనేది నాకు అర్థం కావట్లేదు. నేను పక్కా ఎక్కువ రోజులు ఉంటున్నా, నాకు అర్థమైపోయింది, వెళ్ళిపోతా హైదరాబాదు. చూడండి, దోమలు తెర కట్టారు మొత్తం మంచం చుట్టూ, ఫుల్ దోమలు మామూలుగా లేవు. దీని అమ్మ జీవితం మొత్తం కప్పేసి దోమలు చక్రం పెట్టినా ఎక్కడి నుంచి వచ్చేస్తున్నాయి. సరే లంచ్ ఏమి వండారు? ఎందుకు ముఖం అలా పెట్టు?
ఒకసారి ఇటు తిప్పు.
ముద్దపప్పురా?
ఇది మీ తమ్ముడు చేసిన కుడితి.
అరే ఏంట్రా మళ్ళీ మజ్జిగ చారు ఎవరైనా చేస్తారేంట్రా అలాగా?
కుడితి అన్న మజ్జిగ చారు ఇది.
ఎంత మజ్జి రే మజ్జిగ ఎంతే ఉన్నప్పుడు అంతే చేసుకోవాలిరా, అందరికీ సరిపోదు.
కుడితి కుడితి ఆవులకి గేదెలకి ఎత్తారు చూడు, అంటే నా సైజ్ చూసి చేసినట్టున్నాడు వీడు.
కరెక్ట్గా చేశాడు కదా, ఆవులకి గేదెలకే కదా పెట్టేది.
చచ్చిపోతావరా అది అది చేసా నీ ఒక్కడికే అది
కుడితి కుడితి కుడితి.
ఏ ఆపరా
నెయ్యి అంట వేడి వేడిగా
అడి అమ్మ నెయ్యి ఫ్రెష్ నెయ్యిరా, మన దగ్గర ఫామ్లోది
మన దగ్గర నెయ్యిరా, ఇంట్లో నెయ్యి అది
నాటుకోడి, ఇది బోన్లెస్, ఇది కొబ్బరికాయ పచ్చడి,
బోన్లెస్. ఇది నాలుగు రొయ్యలు మిగిలి నాలుగు మొన్న అవుట్ ఆఫ్ స్టాక్.
రొయ్యల పచ్చడి, టమాటా పచ్చడి, గోంగూర పచ్చడి.
మొత్తం తినేసారమ్మా.
అయిపోయింది, మళ్ళీ తెద్దాం, కింద ఉన్నాయి బోళ్ళు. రైస్ వేయించుకుని ముద్దపప్పు వేయాలి. ఎయ్ నీ అబ్బాయి ఇక్కడ ఏమన్నా కదా. ఇప్పుడు నెయ్యి వేయరా దీని మీద, వేయరా నెయ్యి. దీని తల్లి ఈరోజు పిత్తులు పురాణమే మొత్తం, ఇల్లంతా రాకెట్లే. ఎయ్ చాలు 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 చాలురా.
చాలరా
ఆ నెయ్యి వేసి ఆవకాయ వేయరా, ఆవకాయ వేయరా. ఈరోజు అంతా వెజ్ తిందాం అనుకుంటున్నా. అందులో అది ఆవకాయ పచ్చడి వేసుకుని మా జీవితం ఏదైతే ఏదైంది ఈరోజు. చాలా రోజులైంది ఇలాగా. ఆ నోట్లో లాలా జలాలు వచ్చేస్తాయి.
ఏంది
పప్పు ఆవకాయ ఇది ఉంది చూసారా, భలే టేస్ట్ ఉంటుంది. అమృతం ఎక్కడి నుంచి వస్తుంది ఇలాంటి టేస్ట్, ఇందులో వచ్చే టేస్ట్. ఇది అసలైన ఆంధ్ర స్టైల్ ఫుడ్ అంటే. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం కోడి పందాలకి. ఎక్కడ జరుగుతున్నాయి ఏంటో తెలియదు, దారిలో ఎవరినైనా అడగాలి. వచ్చేసామయ్యా కోడి పందాల దగ్గరికి. అలా లేట్గా వచ్చాం, బేసిక్గా మూడింటికి వచ్చాం మధ్యాహ్నం. దీనికన్నా ముందే ఉంటుంది హడావిడి అంతా. ఇక్కడ అన్నీ కూడా గుండాట్లు, ఈ పక్కన కోడి పందాలు. కొంచెం ఎనర్జీ కోసం ఉప్పు కారం వేసిన నారింజకాయ జ్యూస్.
బా పుల్ల పుల్లగా తీయగా అలా ఉందిరా అలీ. అంత పుల్లగా ఏం లేదు చో తప్పకు.
పుల్ల ఉంది, కారం ఉంది, తీయగుంది, రకరకాలుగా ఉంది.
ఒకసారి కోడి పందాల దగ్గరికి వెళ్దాం. అమ్మ బళ్ళు చూడండి ఎన్ని బళ్ళు ఉన్నాయో. మందులో లోపలికి వెళ్ళామంటే తొక్కిసలాటలు జరిగిపోతాయి. జనం ఇప్పుడు వెళ్ళారులే పక్కి. ఆ లోపల బరి ఉందన్నమాట, అదేమో అక్కడ డిస్ప్లే చేస్తున్నారు. బయట ఉన్న వాళ్ళకి కూడా చూడడానికి సింపుల్గా ఇబ్బంది పడకుండా ఇక్కడ ఒక డిస్ప్లే ఉంది. ఇక్కడేమో వరుసగా ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి, పకోడీ బళ్ళు, బిర్యానీలు ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు వరుసగా తింటానే ఉన్నాం.
నెక్స్ట్
ఇప్పుడు ఈ తిన్నామంటే షెడ్కి వెళ్ళిపోతాం. అయితే ఇప్పుడు ఈ బిర్యానీలు అవి వేసే ఓపిక లేదు, ఇందాకే తినొచ్చాం కాబట్టి కొబ్బరి బొండాలు ఉన్నాయి, కొబ్బరి బొండం తాగుదాం. రేట్ ఏంటో చెప్తారో ఏంటో ఇక్కడ చిక్కేస్తారు మన పక్క.
వంద రూపాయలు కాయ, కాయ వంద.
ఎంతమ్మా? వంద రూపాయలా?
దానికంటే తక్కువ ఉంటే నువ్వు బిల్లు కడతావా? ఓకే. కాయ పాతిక కట్టు డబ్బులు
నేను అడిగింది ఏంటి చెప్తా విను. బాటిల్ ఉందా అన్న? ఎంత?
ఎంత అన్నా? సో అదే కాయ అని చెప్పావు మేము, నువ్వు సొల్లు చెప్పకు.
అక్కడేమో నేనేమన్నా వంద ఉంటుంది అన్న. అన్న ఎంత బాటిల్? ఇవన్న బాటిల్ కట్టే బిల్లు.
సొల్లు గడువురా, మాటలు తిప్పాలంటే నీ తర్వాత తెరాలి. ఆట్రా మనకు బుడ్డ సబ్స్క్రైబర్ తగిలాడు. ఏ
చెప్పు టైగర్ మాయ.
ఎవరు నేను చూసావా నా వీడియోలు? నేను తిన్నట్టు తింటావా?
ట్రై చేస్తాను, ట్రై చేస్తా మాయాను.
తింటావా?
అను ట్రై చేస్తా మాయాను.
ఏంటది?
చూడు టిష్యూ
ఏదో పో టిష్యూలా నాకు ఇస్తావా? ఇవ్వవా?
ఒక టిష్యూ అంటే ఇవి.
ఎవరో ఒక టిష్యూ ఎవరో చెవటలు పడుతున్నాయి.
అమ్మో చోట్ల పడుతున్నాయండి ఇవి ఒకటి
బాగా చదువుకో, స్కూల్కి వెళ్తావా?
ఇంకా లేదను.
వెళ్ళు, స్కూల్కి వెళ్ళి బాగా చదువుకోవాలి. బాయ్.
ఓకే అను, బాయ్ చెప్పు. బాయ్.
కొబ్బరి బోండం తీగ ఉంటాయో సప్పగా ఉంటాయో. ఓడి అమ్మ సప్పగా ఉన్నాయి, మామూలు సప్పగా లేవు. పకోడీలు తినే ఓపిక లేదు. బేసిక్గా నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే తక్కువ ఉంది. ఇక్కడ మా ఊర్లోనే ఇంకో చోట ఎక్కడో ఉన్నాయంటే అక్కడ ఇంకా బాగుంటాయి అన్నారు. అక్కడికి వెళ్ళి చూద్దాం అక్కడ ఎలా ఉన్నాయో. లేటుగా వచ్చాం నేను, నైట్ లేట్ అయిపోవడం వల్ల. హాయ్ మాయ, బాగున్నావా? కొబ్బరి బోండం ఉంది ఇక్కడ పట్టుకో.
Hi Maya, hi friends.
ఏ ఏం పేరు?
Chandu.
Chandu. Okay okay అన్నా. హాయ్ బ్రో, బాగున్నావా? ఓకే తీస్తా. ఇక్కడ కూడా పెద్ద సినిమా ఏం లేదు. అయితే ఈ వేస్ట్ ఫెలో ఏదో వీడియో చేసుకుంటాడంట. సారీ రా, ఈ సార్ గారు ఏదో వీడియో చేసుకుంటారంట. ఈ రోజు నుంచి మిమ్మల్ని సార్ అని పిలుస్తానండి నేను. సార్ ఏంటి సార్ వాళ్ళు వద్దు వద్దు, మరి అంతొద్దు, అంతొద్దు సార్, అంతొద్దు సార్, అంతొద్దు సార్, అయ్యా సార్ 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 వద్దు సార్, వేస్ట్ ఫెయిల్ అనగానే ఫీల్ అయ్యారు సార్ మీరు, వద్దు sir.
అయ్యగారు అయ్యగారు అయ్యా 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 అయ్యా.
Three two one action.
A V properties కుటుంబ సభ్యులందరికీ నా నమస్సుమాంజలి. అలాగే మీ అందరూ హ్యాపీగా జరుపుకున్నారని ఆశిస్తున్నాను. అలాగే రేపు సంక్రాంతి కనుమ కూడా మీరు ఎంతో ఆనందంగా. సైనింగ్ ఆఫ్ మీ అలీ. మంచి మంచి ప్రాపర్టీస్తో మళ్ళీ వస్తా. బాయ్.
ఇప్పుడే ఒక విచిత్రం జరిగింది, హఠాత్ పరిణామం జరిగింది.
జరిగింది జరిగింది
ఎందుకు జరిగిందో నాకు తెలీదు.
నాకు అర్థం.
ఇంకో తెపాలంగాడు వచ్చాడు.
హాయ్ అండి, అందరూ బాగున్నారండి?
అందరికీ హ్యాపీ bhogi.
హ్యాపీ bhogi అండి.
ఏంట్రా పెద్దోడు అయినట్టున్నావు, ఫేస్ ఏంటి? ఓకే కటింగ్ చేయించావా? సెలవులు ఇచ్చారు.
పళ్ళు ఊడిపోతున్నామో,
ఈ వయసులో పళ్ళు ఉండడం ఏంట్రా, కష్టంగా ఉందా మొక్కలు తినడం?
ఏం ఇది ఊగుతుంది.
వెళ్ళు పైకి వెళ్ళి పైకి వెళ్ళి కాలు చేతులు కడుక్కో. గుడారాల లోపల సేద తీరుతున్న అలీ గారు. అమ్మా ఎలా ఉంది, బాగుందా సెటప్?
పందిరి మంచంలా ఉంది.
పెళ్లి చేసేసుకుంటే ఫస్ట్ నైట్ వద్దులే ఆగు, నీకోసం బజ్జీలు తీసుకొచ్చాను రా.
దానురా ఏవి
ఒకే బజ్జీలు, అట్టికాయ బజ్జీలు, టమాటా బజ్జీలు. అది కూడా టమాటా బజ్జీ,
సాసేసి రెండు మేటల మీద
సాస్ కాదురా అది పప్పు.
పప్పే.
పప్పు
ఎస్ అదేరా
ఆకువీళ్ళు అదే స్పెషల్.
నిజం, తిని చూడు కావాలి.
అది పప్పుగా టమాటా సాస్.
రే మా భీమవరం బజ్జీ మిచ్చర్లు వాళ్ళు ఫేమస్ అని తెలుసు.
మాయా
టమాటా సాస్ కాదు అది, తిని చూడు. అలీబాయ్ స్టైలే.
ఆల్ స్టైల్.
నోట్లో వాటర్ వస్తుంది.
సొల్లు గార్చారు దా. ఎలా ఉందిరా?
అలా పెడితే అలా కరిగిపోయింది
నువ్వు తినరా చిన్నోడా, నువ్వు తిని చెప్పరా.
మొత్తం. బజ్జి బజ్జి వేసే
అలీబా నేను ఇన్స్పిరేషన్.
వద్దురే, అదంటే పంది గొంతుకు అర్థం పడిపోద్ది.
వేసే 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 వేసే.
రే ఆడు ఇన్స్పిరేషన్ గా తీసుకున్నావంటే నువ్వు ఆడు ఆడు వచ్చినట్టు వస్తుంది పొట్ట.
తప్పు లేదు.
పన్ను ఊడిపోతుందా? తిను, తింటే ఉడదా, పన్ను కూడా వెళ్ళిపోద్ది దాంతోపాటు కడుపులోకి. నీకు తెలియని కూడా తెలియదు నీకు.
తినే తినే చాలా బాగుంది.
బాగుందా? ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే అందరం కలిసి ఏంటో గేమ్ ఏంటి,
రాముడు సీత
రాముడు సీత
రాముడు సీత ఆడుతున్నాం. ఇక్కడేమో వరుసగా పేర్లు రాసాం, ఇక్కడేమో చీట్లు ఉన్నాయి. వేసానా చీట్లు అయినా? ఎలాగా నాకు రూల్స్ మర్చిపోయాను రా.
లాగేసుకోవడమే ఎవరికి.
రూల్స్ ఏంటంటే నేను చెప్తా, కంగారు ఎక్కువ కడితే నువ్వు చీటీలు వేస్తావు, ఎవడి చీటీ వాడు లాక్కుంటాడు.
ఓకే ఓకే
సీత సైలెంట్గా ఉండాలి.
ఓకే, రాముడు చెప్పేసుకోవాలా నేను రాముడిని?
రాముడు చెప్పేసుకొని సీతను వెతకాలి.
రాముడు సీతను కనిపెట్టాలి.
ఎన్ని ఛాన్సులు ఉంటాయి?
ఒక ఛాన్సే
ఒకటే
ఓకే
ఈడని చెప్పాలి. ఎవరి దగ్గర ఎన్ని ఉంటే వాళ్ళకి అన్ని పాయింట్.
ఓకే ఓకే ఓకే.
కూర లోపల
ఇది
వేయకముందే కంగారు రే, ఆగండ్రా
ఆవిడ పడేయండి రా, ఏది మిగిలితే అది పడేయండి రా. మొత్తం
గైస్.
వెనకాల ప్రింట్
రాముడు ఎవరమ్మా?
నేను సేఫ్.
ఆ రామ
రాముడీడు.
సీతను పోరా,
సీతని చెప్పరా.
నేను చూడండి, నాకు చూడండి.
చెప్పేసుకోమని.
ఒక ఛాన్సేరా కనిపెట్టడానికి.
ఏ ఏ
లైటింగ్ ఫ్లాష్.
ఏ ఏంట్రీ ఇది?
మారింది రే.
రాముడు నువ్వా? చెప్పరా సీత ఎవరో చెప్పరా. రాముడు గారు సీత ఎవరండి?
సీత.
ఎవరు?
సీత.
చెప్పరా బాబు.
చిట్టి చేస్తావా?
చీటు చూపించేస్తారా
స్పీడ్
రే చెప్తా కాబట్టి త్వరగా చెప్పు.
మీ డాడీయా?
కాదు.
నేను డాన్స్ గురించి
కా చెప్పేసావు, ఓవర్ యాక్టింగ్ చేయకు. మీ అన్నయ్యరా. బాగా కలపండి, కలపట్లేదు, వచ్చినాయి వస్తున్నాయి.
ఈసారి
రే ఏదిరా నాది?
ప్యాంట్లోకి వెళ్ళిపోయింది.
ఓకే ఓకే ఉంది. రాముడు నువ్వేనా?
కొట్టాడు.
సీత ఎవరమ్మా? ఫేసులు చూసి చెప్పాలరా ఎవరు భయపడుతున్నాడు అనేది.
నీ లవర్ని చూసుకోమ్మా. అది వద్దు బాబాయ్.
ఈడు సీత.
కరెక్టనా?
ఏ కరెక్ట్ లేరా?
డాన్సర్
ఎందుకురా
సీత నువ్వేరా ఓడిపోయావు.
సీత సీత వచ్చిన వాళ్ళు ఎవరు ఓడిపోలేదురా నువ్వు తప్ప. ఆ ముఖమే దొంగ మొహం ఉంటుంది, ఏం చేస్తాం, ఫేస్ వాల్యూ అలాంటిది.
ఆరు వందలమ్మా.
భయపడుతూ భయపడుతూ ఉన్నాడు, దొరికేశాడు. ఏరా కలుపు, బాగా కలుపు. ప్రతిసారి ఇదే వస్తుంది నాకు. ఇప్పుడు దాకా ఎనిమిది ఆటలాడాం. ఒకసారి స్కోర్ చూడండి.
అట్లా
నా చూడ నాది చూడండి, వహీద్ ఐదు వందల్లో ఎన్నిసార్లు వచ్చింది చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఎనిమిదిలో ఐదు సార్లు ఐదు వందలే వచ్చినాయి.
నేను వదలట్లా.
అలా ఉంటుంది దరిద్రం ఇది.
బాబు ఏది మిగిలితే
ఈసారి కూడా అదే అయితే ఇంక నేను ఆడను. రే ఈసారి కూడా అదే వచ్చిందిరా ఐదు వందలు. అరే అలీ ఏంట్రా
రాసి పెట్టుకున్నట్టు ఏదో
ఏ ఎలారా ఇన్ని సార్లు
రాముడు
అరే నువ్వు లాక్కుంటున్నావురా దాన్ని కావాలని.
తొమ్మిది. దీనికి ఏమన్నా అన్ని సుక్కుయే రాసారని కొంత తీసి ఇదే వస్తుందిరా.
ఏమని చూసుకో.
లాస్ట్ గేము పదోది. ఇప్పుడు ఏమొస్తుందో చూద్దాం.
ఇది గుణాన్ని కూడా ఉంది.
మిగిలింది
రాముడు వచ్చింది నాకే. ఇప్పుడు సీత ఎవరో కనుక్కోవాలి. ఈ మొఖాల్లో కన్నింగ్ మొఖాల్లాగే ఉన్నాయి. ఏ ముఖం చెప్పాలరా అయ్యా, ఎవరిని చెప్పాలరా ఇప్పుడు?
ఇప్పుడు దాకేమో ఐదు వందలు వచ్చిందన్ను.
ఇప్పుడు సున్నా పడిపోద్ది అని భయం వేస్తుంది.
నువ్వు అక్కడికే సున్నా పర్లేదు.
ఇది మొహం కోళ్ళు పొలంలో దొంగ కోళ్ళు పెట్టేవాడు మొఖం ఉన్నట్టుంది.
కాదు
తినేస్తున్నావేంట్రా?
కన్ఫర్మ్ సున్నా.
సున్నా చెక్కేస్తాను
ఎవర్రా?
నీకు సెక్కేస్తారా
నేను చెక్కేస్తాను ఇక్కడ నీకు సున్నా.
నువ్వా నువ్వా నువ్వా?
చెప్పు, నేనా కాదా?
నేను చెప్పరా నాగరే చెప్పరా.
ఇంకా ఆగు, చూసుకో చూసుకో.
పాక్ పాక్ అరే పాక్ అప్పిడిప్పి డిప్పి అరే డాడీ.
అమీర్ గారు అనుకుంటున్నాను రా.
నేనేరా.
నేను
చిచ్చి, ఐదు వందలు వచ్చినా బాగుండు లాస్ట్లో.
నాకు వచ్చింది, నాకు ఐదు వందలు వచ్చింది ఇప్పుడు.
ఇక స్కోర్ చూసుకుంటే అందరికన్నా ఎక్కువ ఈ తెపాలంగాడికి వచ్చినాయి.
రేపు పార్టీ ఇవ్వండి అందరు కలిసి, రేపు పార్టీ ఇవ్వండి.
నువ్వే ఇవ్వాలి గెలిచినందుకు అండి.
నేను ఎందుకు ఇస్తాను రా, నేను ఎందుకు ఇస్తాను?
నువ్వే ఇవ్వాలి.
అందరు కలిసి నాకు పార్టీ ఇవ్వాలి.
తక్కువ వచ్చిందేమో,
ఆమె కాదు ఈయన.
తక్కువ వచ్చిన మహానుభావుడు నేనే.
అన్నీ ఐదు వందలే.
సెకండ్ హైయెస్ట్ is మా డాడీ
అన్నీ ఐదు వందలే వచ్చినాయి. మా ఈరోజు కోడి పందాలు అయితే కొంచెం డిసప్పాయింట్ చేసింది ఇక్కడ.
చేసింది.
ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ బర్రెలు వచ్చేసరికి మా దగ్గర జనం తక్కువ ఉన్నారు. కాబట్టి రేపు భీమవరం వెళ్దాం. లాస్ట్ టైం ఎక్కడికైతే వెళ్ళామో సూపర్ వచ్చింది లాస్ట్ టైం. అక్కడ వీడియో కానీ అక్కడ హడావిడి అదంతా సేమ్ అదే ప్లేస్కి వెళ్దాం రేపు. నాకు తెలిసి ఈ రోజు అడిగాను భీమవరం వాళ్ళకి, ఆ ప్లేస్లో చాలా బాగా జరుగుతున్నాయంట. రేపు చూద్దాం అక్కడ ఎలా ఉందా అనేది. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను మాయ.
కోయ్ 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 కోయ్.
ఎక్కడ దాకా వీడియో చూసినట్టు లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిది ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.
జై హింద్. కోయ్ కోయ్.